హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు అందరూ? మంచి వేసవకాలం, చాలా భయంకరంగా ఉంది ఎండ, ఇలా నిలబెడుతుంది డిగ్రీల్లో, నలభై డిగ్రీలు ముప్పై ఎనిమిది డిగ్రీల్లో ఉంది ఎండ. చాలా బహుజాగ్రత్తగా ఉండండి, ఇళ్లల్లో ఉండండి. పిల్లలు సెలవులు ఇచ్చేసారు. టెన్త్ క్లాస్ వాళ్ళకి మట్టుకమ్మా రన్నింగ్లో ఉంది, ఇంకా పది పన్నెండు తారీఖుల్లో కానీ సెలవులు ఇవ్వరంట అమ్మా. అందుకని చక్కగా ఇంట్లో టీవీలు చూసుకుంటా తొందరగా వంట చేసేసుకోండి. వంట చేసుకుని అలా కూర్చోండి అమ్మ. మన ఇంట్లో మనం కూర్చున్నంత సుఖం లేదు, చాలా విపరీతమైన ఎండ. నిన్న మేము ఎక్కడికి వెళ్ళామంటే గుబ్బలమంగం గుడికి వెళ్ళాం అమ్మా. ఎక్కడున్నదంటే అది పుట్టాయిగూడెంలో ఉంది, తెలంగాణకే మనకి బోర్డర్ అంట. వెళ్ళి వచ్చాం. అక్కడ జీడిమామిడి తోటలు ఇవి చాలా భయంకరంగా ఉన్నాయి, విపరీతమైన వేడి. వెళ్ళాం, చక్కగా అమ్మని దర్శించుకున్నాం, వచ్చాం. వాటర్ తేడా వచ్చేసింది కదా, అక్కడికి ఎక్కడికని పట్టుకెళ్ళాము, అయినా సరిపోలేదు. చాలా బాగా జరిగింది దర్శనం, అది చాలా బాగుంది. ఏ వత్త వత్త అక్కడ మామిడికాయలు చూసాం, గాలిదుమ్ము వచ్చినట్టుంది అక్కడ. అని మామిడికాయలు రాలిని కానీ మామిడికాయలు అట్టుకొచ్చాం. పగిలిపోయిన కాయలు ఉంటే చక్కగా కోసేసుకుని పలసగా పప్పుచారు పెట్టుకుందాం. చక్కగా కందిపప్పుచారు పెట్టుకుని కానీ వడియాలు వేయించుకుని, మన కలుపుని కదా మామిడికాయ ఆగాయ పచ్చళ్ళు ఉన్నాయి కదమ్మా, కొంచెం జాగ్రత్తగా కోత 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 రుచి చూసుకుని శుభ్రంగా అలా టీవీ కాడ కూర్చుని తిన్నామని చెప్పి రెండమ్మా బంగారం పప్పుచారు. పప్పుచారు పెడతారు, పప్పు మామిడికాయ వండుతారు, పలసని పప్పుచారు మామిడికాయ పప్పుచారు ఎలాగా ఒక్కొక్కరు ఒక్కో విధానంగా పెడతారు ఏమ్మా. ఇదిగో ఆల్రెడీ పప్పు పూత వేయించుకున్నాను. అదిగో మీకు సింపుల్గా అయిపోయేలా చూపిస్తున్నాను, మీకు రాదని కాదు, నా విధానంలో నేను చూపిద్దామని మీకు మరి చూపించాలి కదా సాయమ్మ కిచెన్ అంటే. ఇదిగో సాల్ట్ పప్పు పోసుకున్నా. సాల్ట్ సాల్ట్ అంటే పావు కిలో, పావు కిలో పప్పు. అదిగో ఇదిగో పసుపు వేసేసుకుని ఒక అర స్పూన్ నూనె వేసుకుని సిమ్లో పెట్టుకుని మూడు కూతలు ఎంతే చక్కగా ఉడికిపోద్ది. ఓకేనమ్మా. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. అదిగో ఎక్కడికా ప్రయాణం చేసి వస్తే మన ఒళ్ళు మన స్వాధీనంలో ఉండలేదు. వెళ్ళాలని కోరిక, వెళ్ళాలి మరి, వెళ్ళాలి కదా, అన్నీ చూడాలి కదా, దేవుని దగ్గరికి అనేటప్పటికి వెళ్ళాలి మనం. ఓకేనమ్మా. ఇదిగో ఒక్క మామిడికాయ, ఇది పెద్ద మామిడికాయ, పెద్ద రసాలు ఉంటాయి కదా, ఇగో సమానమైన పులుపు. బాగా పులుపు కూడా తినకండి, గ్యాస్ ఫామ్ అయిపోద్ది. వేసవకాలం కదా, గ్యాస్ ఫామ్ అయిపోద్ది. కొందరు గొంతుకులో ఉండదు, కొందరు పొట్ట పోద్ది. అందుకని చక్కగా సమానమైన పులుపుతో ఉంది. ఇదిగో పచ్చిమిరకాయ, ఉల్లిపాయ ఇది ఇలా పెట్టుకున్నానా. ఇదిగో వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి.
ఇది మీకు సింపుల్గా అయిపోద్ది అన్నమాట. కరివేపాకు ఎక్కువ వాడతాను కదా, ఇప్పుడే కోసుకొచ్చి కడుక్కుని ఇదిగో ఇలా పెట్టుకున్నాను. వేసవకాలం కరివేపాకు ఉండదు చెట్లకి. చక్కగా ఇలా కోసుకుని కడిగేసుకుని ఇలా పేపర్లో పెట్టుకోండి. పెట్టుకుని బాక్సులు వేసుకోండి అమ్మ. అదిగో పసుపు ఆల్రెడీ పప్పులు వేసేసుకున్నా ఉడకబెట్టుకోవడానికి. పప్పు మామిడికాయలు ఇంగు వేసుకోక్కల్లా. పప్పు టమాటాలు దోసకాయలు వేసుకోవాలి ఇంగువ. అమ్మా పప్పు మామిడికాయ సూపర్ టేస్ట్ పలసగా పెట్టుకుంటే. పప్పు మామిడికాయ నాలుగు వడియాలు ఉంటే సరిపోతుంది. ఏ ఏదిగో ఉల్లిపాయ మామిడికాయ. ఇప్పుడు దీన్ని ఒక్క నిమిషం అలా మగ్గనివ్వాలన్నమాట. అమ్మ ఉప్పు కూడా వేసాను. ఇదిగో ఉల్లిపాయ చూసా ఎలా మగ్గిపోయిందో. మామిడికాయ మామిడికాయ ఇందులో ఉడకబెట్టక్కల్లా. ఇదిగో మామిడికాయ పప్పు ఉల్లిపాయ ఉడకబెట్టి అందులో ఉడకబెట్టక్కల్లా. ఈ టేస్ట్ చూడండి, అది కూడా చూడండి. ఇదిగో లీటర్ నీళ్లు పడతాయి పప్పు సరికి. పావు కేజీ పప్పుకి లీటర్ నీళ్లు పడతాయి. ఇదిగో అంతే. ఇదిగో లీటర్ మీద పావు ఉంటుంది ఇది. ఇదిగో చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు ఇది ఒక్క పొంగు రానివాడమే. ఉప్పు అది చూసుకుంటాను. రెండు స్పూన్లు వేసాను. అదిగో మామిడికాయ ముక్క కూడా కనపడదమ్మా. పప్పు కూడా పప్పు గుత్తితో మీద పక్కలద్దు. మూడు కోతలు పప్పు వేయించుకుని కోతలో కొద్దిగా నూనె చుక్క పసుపు వేసుకుంటే సరిపోద్ది. ఇదిగో ఒక్క పొంగు వచ్చేటప్పటికి మీకు చూపిస్తాను, చూస్తాను. సమానంగా పులుపు పులుపు ఎక్కువ తినలేము వేసవకాలం కదా అది. అమ్మా అయిపోయింది. మామూలుగా ఎలాగ నెయ్యి తినరు మా ఇంట్లో. ఇదిగో ఒక స్పూన్ నెయ్యి తెలిసాను సలవకి. ఓకేనమ్మా, పిల్లలు తినరు అనుకో అలాగే వేసుకోండి. మా పిల్లలు అయితే తినరు, వేసేస్తున్నాను.
ఇదిగో చక్కగా ఉప్పు పులుపు సమానంగా అలా సరిపోయింది. ఒక లీటర్ నీళ్ళకి పావు కేజీ పప్పుకి లీటర్ నీళ్ళు. ఇదిగో ఇంకెంతకన్నా పలసనైనా బాగోదు, ఇంతకన్నా చిక్కగా ఉన్నా బాగోదు. చక్కగా ఉంటుంది. ముద్దలో తిని రెండు వడలు నంచుకుని ఆమ్లెట్ ఇష్టమైన వాళ్ళు ఆమ్లెట్ వేసుకోవచ్చు అమ్మా. రెండు గుడ్లు కొట్టుకుని ఆమ్లెట్ వేసుకోవచ్చు పిల్లలకి. వేసవకాలం ఇంతే. పెసరపప్పు చారు, ఈ పప్పు చారు అమ్మ, చింతపండు చారు, ఇయ్యే ఈ కాలక్షేపం ఈ నెల పదిహేను రోజులు కూడా ఇలా చేస్తేనే మనం మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలుగుతాం. అదిగో మరి చక్క ఇందులో కొత్తిమీరలు గట్ట ఎక్కలేదమ్మా, మామిడికాయ కదా, కొత్తిమీర గట్ట ఎక్కలేదు. అదిగో అలా చక్కగా సరిపోద్ది. ఓకేనమ్మా. మరి ఇంకేం చెప్పాలి? చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మా, ఆరోగ్యాలు కాపాడుకోండి. పిల్లల్ని మట్టికి ఎండలో గట్ట పంపకండి, సరేనమ్మా. మరి చక్కగా మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మీ సాయమ్మ. Bye bye.